వరద సాయం అందించడానికే మీనమేషాలు లెక్కిస్తున్న ప్రభుత్వం రేపు పోలవరం పరిహారాల విషయంలో ఏమి చేస్తుందోనని ఆందోళనగా ఉందని అల్లూరి జిల్లా ఎటపాక మండలం గన్నవరం గ్రామస్తులు స్థానిక డిప్యూటీ తహసీల్దార్ ముందు గగ్గోలు పెట్టారు. కాగా ఇటీవల సంభవించిన గోదావరి వరదల కారణంగా గన్నవరం గ్రామం చుట్టూ నీరు చేరి రహదారులు బంద్ అయ్యాయని, తద్వారా పనులు లేక రైతుల ఆధారిత కూలీలు, వివిధ సామాజిక వర్గాలు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. ప్రభుత్వం అందించే వరద సాయం తమకు అందించాలని గ్రామస్తులు ప్రధాని రహదారి పక్కన ఉన్న బస్ షెల్టర్ ముందు టెంట్ వేసుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. కాగా ఈ సమాచారం అందుకున్న డిప్యూటీ తహసీల్దార్ పృథ్వీ, స్థానిక ఎస్ఐ పార్థసారథులు ఆందోళన ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా పూర్తి ముప్పు ప్రాంతం కానందున మీకు ప్రభుత్వ పరంగా వరద సాయం రాదని, అయితే రెగ్యులర్ రేషన్ మాత్రం అడ్వాన్స్గా అందించామని డీటీ స్పష్టం చేశారు. దీనితో కొంత అసహనానికి లోనైన ప్రజలు వరద సాయానికే ఇన్ని అభ్యంతరాలు చెప్తున్నారు, రేపు పోలవరం పరిహారాల చెల్లింపుకు ఎన్ని సాకులు చెప్తారో, అనర్హులకు లబ్ధి చేకూర్చి మాకు అన్యాయం చేస్తారా అంటూ డీటీని ఎదురు ప్రశ్నించారు. తమ గ్రామాన్ని 41వ కాంటూరులో చేర్చి పోలవరం పరిహారాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మా సమస్యల పరిష్కారానికి శాంతియుతంగానే నిరసన తెలుపుతున్నామన్నారు. గన్నవరం గ్రామ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని డీటీ హామీ ఇవ్వడంతో గ్రామస్తులు నిరసన కార్యక్రమం విరమించారు.
ఎస్ఐ గారు, మేము పబ్లిక్ ట్రాఫిక్ జామ్ చేసే ఉద్దేశం కానీ అటువంటి ఉద్దేశం మాకు లేదు.
సార్ రారమ్మ, నేనే తీసుకెళ్ళి సార్ ముందు పెడతానమ్మా. సార్ నేనే
కాదా ప్రభుత్వ అధికారి కాబట్టి
నేను ఖచ్చితంగా దృష్టికి తీసుకెళ్తానమ్మా. సమస్య పరిష్కారం ఒకటి టార్పాలిన్స్ ఒకటి, నెక్స్ట్ ఊరు మొత్తం కన్నట్టు ఇది ఎక్స్పీరియన్స్ అన్నట్టు అడిగారు.
సార్.
నెక్స్ట్ ఇది 45 అదే దీన్ని కూడా ఇంక్లూడ్ చేయమన్నారు. మేము మీకోసం పనిచేసాం. నిజంగా వరద బాధితులు మీరు కదమ్మా, ఎంత వరద బాధితులు తెలుసా మీకు? రాత్రి పగలు భోజనం లేకుండా తిరుగుతాం, మా పరిస్థితి అట్లా ఉంటది. కానీ మిమ్మల్ని చూసి అదేమంటారు, మీ బాధలు చూస్తే మాకు బాధ అనిపించదమ్మా. మాకు కూడా కన్నీరు కన్నీరు వస్తుంది కదా. మేము మీ పైన దృష్టి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్ళి స్వర్ణక్క గారికి ఫోన్ చేసి అమ్మ ఇది అయ్యింది, ఇది అవ్వలేదని నేను చెప్తాను.
సార్
అమ్మ 45 కాంటారు నేను ఎలా చేస్తాను తల్లి, నా లెవెల్ అయ్యింది.
సార్ సార్ జూన్ ఎండింగ్ వరకు 50 డిగ్రీల ఉష్ణోగ్రత స్టార్ట్ అయ్యింది. మీరు చూశారు కదా, జూలై 1 నుంచి విపరీతమైన వర్షం, ఒక్కళ్ళు కూడా చేయలే, పొలం లేకపోయారు.
అడ్వాన్స్ 2 months rice stock ఇస్తారు కదమ్మా, 2 నెలలు కూడా. షాప్ నెంబర్ ఎంత? షాప్ నెంబర్ ఎంత? అమ్మా అది కూడా ఒకసారి చెప్తానండి. అది కూడా 42 లేకపోతే నేను అక్కడ ఆరో, నేను అక్కడ ఉన్నప్పుడు ఐటీడీలో ఉన్నప్పుడు ఆ రోజు జనరేట్ చేయించి ఇచ్చాను. ఓకేనా? నేను ఇచ్చాను, ఇవ్వలేదంటే అనట్లేదు. నా వైపు అయినంత వరకు నేను చేస్తానమ్మా. ఓకేనా? ఇంకోటి ఎవరో నాలుగు కుటుంబాలు.
V24VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.